నేడు స్థానిక అంబేద్కర్ విజ్ఞాన మందిరం ఇల్సిపురం శ్రీకాకుళం AIBS అనేక కులాల అదినేతలతో కలిసి సమావేశమయ్యారు. ఈ సమావేశానికి గుణుపూరు నర్సింగ్ యాదవ్ అధ్యక్షతన బహుజనుల ఐక్య సభ జరిగింది. రాజ్యాధికారమే అంతిమ లక్ష్యమని మాన్యవీర్ కాన్సీరామ్ తెలిసినప్పటికీ నేటికి సాధ్యం కాని రాజ్యాధికార లక్ష్యాన్ని మనమంతా కలిసి సాధించుకోవాలని మాజీ ఎమ్మెల్యే శ్రీ లకే రాజారావు AIBSP తెలిపారు. రాజ్యాంగం అమలు జరిగే డెబ్బై ఆరు సంవత్సరాలైనా ఇప్పటికీ ఓ ఎమ్మెల్యే ఓ ఎంపీ అవ్వని కులాలు చాలా సంఖ్యలో ఉన్నాయని, ఎప్పుడు రాజ్యాధికారంలో పునరావృత కులాలే తప్ప కొత్త కొత్త కులాలకు ఎమ్మెల్యే ఎంపీ అయ్యే అవకాశం ఇప్పటికీ జరగడం లేదని, దీని కారణం గుర్తించి మిగిలిన కులాలు ఏకమై ఐకమత్యంతో కలిసి పనిచేస్తే అది సాధ్యమని రాష్ట్ర కోఆర్డినేటర్ శ్రీ పరంజ్యోతి AIBSP ఆంధ్రప్రదేశ్ చెప్పారు. రెడ్డి కమ్మ పాలన వద్దు, బహుజనుల పాలన ముద్దు అని శ్రీకాకుళం AIBSP incharge Shri G Narsing Yadav చెప్పారు. బహుజనుల ఐక్యత మరియు వివిధ రంగాల నాయకులంతా కలిసి బహుజన వాదం కృషి ద్వారా బహుజనాధికారం సాధికారత జరుగుతుందని శ్రీమతి వేమేశ్వరి గారు తెలిపారు. ఈ కార్యక్రమంలో నూతన కమిటీ ఏర్పాటు చేయడమైందని అన్నారు. ఈ నూతన కమిటీకి ఎంవి మల్లేశ్వరరావు అధ్యక్షునిగా, రాకోటి చిన్నారావు ప్రధాన కార్యదర్శిగా, వైస్ ప్రెసిడెంట్ గా అర్జీకోటి, కోశాధికారి బి రాజేశ్వరరావు, కార్యదర్శిగా లీలాప్రసాద్, మహిళా విభాగానికి అధ్యక్షురాలుగా దిక్కల వనిత, ఉపాధ్యక్షురాలుగా శ్రీమతి ఎస్ స్వాతి, కో కార్యదర్శిగా రాజేశ్వరరావు, ఆర్గనైజింగ్ సెక్రటరీగా బివిఎస్ఎన్ రాజు, శ్రీ జగన్నాథం జగన్నాథరావు, గజపతిరావు, శ్రీ కార్యదర్శి రాజేశ్వరరావు, ఆర్గనైజింగ్ సెక్రటరీ పాల జోగారావు, ఎగ్జిక్యూటివ్ మెంబర్స్గా బైరి శివశంకర్, దాసరి కిరణ్ ప్రకటించుకోవడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమం లక్ష్మి విశాఖపట్నం, దాసరికోట లక్ష్మి నారాయణ విశాఖపట్నం నుంచి విచ్చేసిన నూతన కార్యవర్గం రానున్న కార్యక్రమం ఘనంగా నిర్వహించాలని కొనియాడారు. ఈ కార్యక్రమంలో ముందుండి నడిపించడంలో తిరుపతి నాయుడు, తిరుపతిరావు, రాష్ట్ర కోఆర్డినేటర్, జిల్లా AIBSP ఇన్ఛార్జ్ శ్రీ గుణుపూరు నర్సింగ్ యాదవ్ పాత్ర చాలా కీలకమైందని అభివర్ణించారు.
నేను ఇరవై ఐదు సంవత్సరాలుగా జర్నలిస్ట్గా జర్నలిజంగా చేస్తాను, శ్రీకాకుళంలో చేస్తాను. వార్త, ఆంధ్రజ్యోతి తదితర పత్రికల్లో నేను చేశాను. రెడ్డి కుల సంఘం నుంచి మన అజ్జి కోటి గారు, అదేవిధంగా పిన్ని పేపర్ నుంచి మన సీనియర్ జర్నలిస్ట్ చేశారు.
తిరుపతిరావు గారు కుల సంఘాలు ఏ
బీసీ కార్పొరేషన్, ఎస్టీ కార్పొరేషన్ పెట్టి దానికి పదవులు ఇస్తున్నాడు. కానీ అక్కడ పైసా లేదు, ఆ పదవికి పవరు లేదు, పైసా లేదు, పవర్ లేదు. మరి మళ్ళీ మనం ఏమంటాం, అయితే కొన్ని ఏళ్ళు పోయిన తర్వాత దరఖాస్తు మావాడే కదా ఏమని ఇస్తారంటే, ఒరే నాకు కూర్చోవడానికి కుర్చీ లేదురా, నీకు నేను ఇస్తాను. ఇది వాళ్ళ పార్టీలో మన పదవి. కానీ మనం అధికారంలోకి వస్తే మన పార్టీ బలాన్ని మనం పెంచుకోగలిగితే మనం వాళ్ళకి ఇస్తాం. మనం ఇచ్చేవాళ్ళగా ఉండాలంటే మన ఓటుతో మనం అధికారంలో రావాలి. ఈ వ్యవస్థ అప్పుడే మారుతుంది, అప్పుడు మన జీవితాలు మారుతాయి. మరి నిన్న మేము మీటింగ్ పెట్టాం. మరి మా మా అడవులు భూములు లాక్కోవడం ప్రయత్నం చేస్తున్నారు. హైడ్రో పవర్ ప్రాజెక్టులు అని, మైనింగ్ అని, బాక్సైట్ అని తవ్వేస్తే ఏముంటాయి? ఉదాహరణకి ఈ కొండలు తవ్వేస్తే మా మాకు మాత్రమే కాదు బాధ, మీ మన మొత్తం అందరికీ బాధ, మీకు కూడా బాధ. నీళ్ళు ఎక్కడి నుండి వస్తున్నాయి?
కనుమరుగైపోతుంది.
నీళ్ళు ఉండవు. ఎందుకంటే అడవికి నీళ్ళకి ఊరికి సంబంధం ఉంది. ఊరికి అడవికి నీరుకి సంబంధం ఉంది. అడవి కదిలిందనుకోండి నీరు కదులుతుంది. అడవి అడవులు మాయమైతే నీరు మాయమవుద్ది, నీరు మాయమైతే ఊరు కూడా మాయమవుతుంది. నీరు లేకపోతే ఏ జీవరాశి కూడా బతకడానికి అవకాశం లేదు. అందుకే మరి అడవుల మీద పడ్డాడు, ఆ సంపద వాడికి కావాలి. ఆ ఉద్దేశంతో మీకు మణిపూర్లో చూసారా, మణిపూర్లో బీజేపీ అధికారంలో ఉంది. బీజేపీ ఏం చేసింది? అక్కడ ఆదివాసులను చంపేశారు, మహిళలు మానభంగాలు చేశారు. కారణం ఏంటంటే వాళ్ళు నివాసం ఉంటున్నటువంటి ఆ ప్రదేశాల్లో, ఆ ప్రాంతాల్లో అపారమైనటువంటి ఖనిజ ఖనిజ సంపద ఉంది, ఖరీదైనటువంటి గనులు మనులు ఉన్నాయి. అందుకే మణిపూర్, మణి అంటే మనులున్న పురం, అంటే సంపద ఉన్న పురం, డబ్బులున్న పురం, అందుకే మణిపూర్ అన్నారు. ఆ మణిపూర్లో ఆదివాసులు ఏం చేశారు? కొన్ని వేల మందిని చంపే.